వాలంటీర్ల వ్యవస్థపై కొత్త ఎత్తుగడ. అవును, వాలంటీర్ల వ్యవస్థపై కొత్త ఎత్తుగడ అయితే వేయడం జరిగింది. కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేశాక వాలంటీర్లు వ్యవస్థను మళ్ళీ తీసుకొచ్చి ఇంటింటికి సేవలు అందించే కార్యక్రమంపైనే తొలి సంతకం చేస్తానని సభలో సీఎం జగన్ పేర్కొన్నారు. వాస్తవానికి ఎన్నికల కమిషన్ ఎన్నికల కోడ్ దృష్ట్యా వాలంటీర్ల ద్వారా నగదు పంపిణీ చేయొద్దని మాత్రమే ఉత్తర్వులు అయితే ఇచ్చింది. వారి వద్ద ఉన్న పరికరాలను జిల్లా ఎన్నికల అధికారులకు అప్పగించాలని కూడా ఆదేశించింది. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తున్నట్లు ఎవరూ కూడా ఎక్కడా కూడా చెప్పలేదు. కానీ సీఎం మాత్రం కొత్తగా అపోహలైతే సృష్టించేందుకు మళ్ళీ అధికారంలోకి రాగానే వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరిస్తామంటూ తరచూ దుష్ప్రచారానికి అయితే ఒనగడుతూ ఉన్నారనమాట. అసలు వాలంటీర్ వ్యవస్థను ఎవరు కూడా తొలగించలేదు. అటువంటిది మళ్ళీ కొత్తగా వాలంటీర్ వ్యవస్థను ఏ విధంగా తీసుకొస్తారు ఏంటనేది అయితే మరి ఆయనకే తెలియాలని చెప్పేసి అంటున్నారు. అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది అలాగే ఉంది, ఎవరు తెలియలేదు. కాకపోతే ఎన్నికల కోడ్ ముగిసే వరకు మాత్రం వారైతే విధులకు దూరంగా ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే తప్ప అంతకుమించి వాలంటీర్లను అయితే ఎవరూ తొలగించలేదని చెప్పేసి చెప్తున్నారు. కావాలని వాళ్ళని తొలగించినట్టు క్రియేట్ చేసి వాళ్ళని మళ్ళీ కొత్తగా తీసుకున్నట్టుగా సో జనాల్ని నమ్మించేందుకు చేస్తున్నారని చెప్పేసి అన్నారు. సో వాలంటీర్ వ్యవస్థ మీద ఈ విధంగా మాయ మోసాలు అయితే జరుగుతున్నాయి అంటున్నారు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.